Chandrababu Naidu వెనక ఉండి ఆడిస్తున్నాడో లేక బీజేపీ డైరెక్షన్ ఇస్తుందో కానీ లడ్డూ కల్తీ వ్యవహారంలో A P deputy chief minister Pawan Kalyan వ్యవహరిస్తున్న తీరు చూస్తే జనానికి యావగింపు వస్తోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల వరకు తనకు కులం లేదంటూనే ప్రతిరోజు కులం గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు క్రమంగా తన డైరెక్షన్ మతం వైపు మార్చుకున్నట్లుగా ఉంది. సనాతన ధర్మం పేరుతో అర్థం లేని ఆవేశం ప్రదర్శిస్తుంటే పవన్ కేదో తేడా కొట్టిందని నవ్వుకుంటున్నారు జనమంతా. ప్రకాష్ రాజ్ హీరో కార్తీపై విరుచుకుపడుతున్న తీరు చూసి నీ ఓవరాక్షన్ తట్టుకోలేకపోతున్నాంరా బాబు అంటున్నారు. తిరుమల లడ్డూలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని ఆరోపణలు రావటం, ఎన్డీడీబీ రిపోర్ట్లో అనుమానాలు వ్యక్తం కావటంతో తెలుగు రాష్ట్రాల్లో అందరూ ఆందోళన చెందుతున్నారు. దీనిపై సామాన్య ప్రజల కంటే పొలిటికల్ పార్టీలే విపరీతంగా రియాక్ట్ అయిపోతున్నాయి. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పరిమితికి మించి స్పందించడం చూస్తే ఇప్పటి వరకు లడ్డూ కల్తీ నిజమే అని నమ్మిన వాళ్ళు కూడా వీళ్ళిద్దరి వ్యవహార శైలి చూసి కొత్త అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ అతి మాటలు, చేష్టలు చూస్తే లడ్డూ కల్తీ వ్యవహారంలో ఆవేశము, ఆవేదన కన్నా రాజకీయమే ఎక్కువగా కనిపిస్తోంది. ఈ ఆవేశం, ఆవేదన వరదల్లో చిక్కుకుపోయిన జనాన్ని పరామర్శించటానికి ఎందుకు ప్రదర్శించలేదని మాట్లాడుకుంటున్నారు సామాన్య జనం. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం బయటపడగానే పవన్ ఏఎన్ఐ కెమెరాను పిలిపించుకుని దేశమంతా తన వాయిస్ వెళ్లేటట్లుగా ఇంగ్లీష్లో ప్రసంగించారు, మాట్లాడారు. అప్పుడే అందరికీ ఎక్కడ లేని అనుమానం వచ్చింది. తిరుమల ఆలయ సంప్రోక్షణ, మహాశాంతియాగం పేరుతో లడ్డూ వివాదాన్ని జనంలోకి మరింతగా తీసుకెళ్లటానికి, మరికొన్నాళ్లు పొడిగించటానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నం ఓ రాజకీయ ప్రయత్నంగానే జనానికి కనిపిస్తోంది. అన్నింటికన్నా వింత పదకొండు రోజుల పవన్ దీక్ష. దీక్షలో భాగంగా అమ్మవారి ఆలయంలో మెట్లను శుభ్రపరుస్తూ చేసిన అనేక ఆవేశ ప్రసంగాలు, అంతేకాక ఈ వ్యవహారంతో సంబంధం లేని హీరో కార్తీ, ప్రకాష్ రాజ్లపై విరుచుకుపట్టం చూస్తే ఊర్లో డ్రామా ప్రదర్శనలాగే అనిపిస్తోంది. నిజానికి హీరో కార్తీ లడ్డూ గురించి ఎక్కడా అపహాస్యం చేస్తూ మాట్లాడలేదు. ప్రజలెవరికీ కార్తీ అపహాస్యం చేస్తున్నట్లుగా అనిపించలేదు, ఒక్క పవన్ కళ్యాణ్కి తప్ప.
లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't.
అలాగే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి చేసిన ట్వీట్లో హిందూ మతాన్ని తక్కువ చేసి ఎక్కడా ఏమీ మాట్లాడలేదు. రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మీరు ఇప్పుడున్న సమయంలో సమస్య పరిష్కార దిశగా ప్రయత్నించాలి, కానీ మీరే బయటపడి అరుపులు కేకలు పెడితే అది సభ్యతగా ఉండదు అని సూచించారు. దానికే చాలా ఆవేశపడిపోయి ఏకంగా ప్రకాష్ రాజ్కి వార్నింగ్ ఇవ్వటం మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్.
ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా? ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lesson. I respect you.
Shri Pawan Kalyan గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
పవన్ కళ్యాణ్కి విషయ పరిజ్ఞానం లేదు అనే విషయాన్ని ఇండైరెక్ట్గా తన ట్వీట్ వీడియో ద్వారా ప్రకాష్ రాజ్ పక్కాగా చెప్పకనే చెప్పాడు. సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూ గొంతు చించుకొని అరుస్తున్న పవన్ కళ్యాణ్ ఇటీవల జరిగిన పరిణామాలపై నోరు విప్పటం లేదని, పవన్కి సామాజిక ధర్మం అవసరం లేదా అని కొందరు సూటిగా ఘాటుగా ప్రశ్నిస్తున్నారు. ఆయన అనుచరుడు జనసేన నాయకుడు జానీ మాస్టర్ ఓ ఆడపిల్లను ఐదేళ్లుగా వంచించి లోబరుచుకుంటే బయట ఇంత అల్లరి అవుతుంటే దానిపై ఒక్కసారి కూడా రియాక్ట్ కాలేదు పవన్ కళ్యాణ్. జానీ మాస్టర్ ఇంటికెళ్ళి అక్కడ సంప్రోక్షణ దీక్ష చేసి ఉంటే బావుండేది. పవన్ కళ్యాణ్ మిత్రుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పై పూనం కౌర్ చేసిన ఆరోపణకి ఎక్కడో ఒక చోట స్పందిస్తే ఇంకా బావుండేది. అంతేకాదు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఓ వైద్యుణ్ణి లం కొడక అనేటువంటి రాయలేని భాషలో తిడుతూ ఎగబడి కొడితే కనీసం ఖండించని పవన్ కళ్యాణ్ తిరుమల నెయ్యి కల్తీ గురించి మాత్రం నానా హంగామా చేస్తున్నాడు. వరదల్లో చిక్కుకున్న జనాన్ని పరామర్శించడానికి నేను వస్తే అక్కడ సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుందని వివరణ ఇచ్చుకున్న పవన్ దుర్గగుడి మెట్లు శుభ్రం చేస్తే మిగిలిన భక్తులకు ఆటంకం కలగదా? రేపు తిరుమలకు నడిచి వెళ్ళి అక్కడ షో చేస్తే అక్కడ సామాన్య భక్తులకు ఇబ్బంది కలగదా? ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను, రాజకీయాల్లోకి వచ్చాను అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు అందరినీ శాసిస్తుంటే ఆశ్చర్యం కలుగుతోంది. వాడి తోలు తీస్తా, వీడి తోలు తీస్తా, సనాతన ధర్మం కోసం చావటానికైనా సిద్ధం, ఇలాంటి మాటలు Pawan Kalyan నోట వెంట వస్తుంటే జనానికి వెగటు పుడుతోంది. అధికారం వచ్చిన తర్వాత ప్రజల కోసం పనిచేయకుండా రోడ్డెక్కి హంగామా చేస్తుంటే దీన్ని రాజకీయ ప్రచారం కాక మరి ఏమంటారు? నిన్నటి వరకు కులాన్ని, ఇప్పుడు మతాన్ని జనంలోకి ఎక్కించాలని చేసే ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ ఆధునిక సనాతన ధర్మం అనే పిలుస్తారా?